الحمد لله الحمد لله المتفرد بالملك والخلق والتدبير يعطي ويمنع وهو على كل شيء قدير له الحكم وله الامر وهو العليم الخبير لا راد لقضائه ولا معقب لحكمه وهو اللطيف الخدير وأشهد أن لا إله إلا الله وحده لا شريك له شهادة تنجى قائلها صادقا من قلبه من أهوال يوم عظيم يوم يقوم الناس لرب العالمين وأشهد أن محمدا عبده ورسوله صاحب الشفاعة ولا يدخل الجنة إلا من أطاعه سيد الأولين والآخرين صلى الله عليه وعلى آله وصحابته أجمعين ومن سار على دربهم واقتفى أثرهم باحسان الى يوم الدين اما بعد قال الله عز وجل في القران المجيد اعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم المال والبنون زينه الحياه الدنيا والباقيات الصالحات خير عند ربك ثوابا وخير املا ప్రశంసలు పొగడతలు సమస్త లోకాలకు ప్రభువైన అల్లాహ తాలాకు మాత్రమే అంకితం అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ మహమ్మద్ సలహాహు అలిహి వాలిహి వసల్లంపై ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై సజ్జనులపై సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక సంతాన శిక్షణ ఎందుకు ఎలా అల్లాహుబాన్హతలా బనూన సెలవిస్తున్నమాట అల్మాలు దున్య ఈ సంతానం సంపదలు ప్రాపంచిక జీవితపు అలంకారాలు నీ ప్రభు దృష్టిలో ఫలితం రీత్యా ఎంతో శ్రేష్టమైనవి శాశ్వతంగా ఉండేవి సత్కార్యాలు మాత్రమే వాటి ద్వారాని మేలు ఆశించడానికి ఆస్కారం ఉంది అభిమానమెత్తుల సంతానం గొప్ప వరం సంతానం దాంపత్యమనే ప్రేమ తోటలో ప్రాణం పోసుకున్న శ్రీగంధపు మొక్కలు అమ్మా నాన్నల ఆశల పంటలు కన్నవారి కంటి చలువ సంతానం రేపటి నిర్మాతలు సంతానం బంగారు భవిష్యత్తుకి భాగ్య విధాతలు సంతానం సంతానం అల్లా సుభానవతాల మనకు ప్రసాదించిన మహదానుగ్రహం కూడా గౌరవప్రదం కూడా అంతేకాదు మన ఇహపరాల జీవితాన్ని జయప్రదం చేసేది కూడా సంతానమే అందులోని మానవ శ్రేయం మానవ అభివృద్ధి దాగి ఉంది ఈ విశిష్టత దృష్ట్యా శిక్షణ విషయంలో అన్నిటికంటే ముఖ్యమైనది ప్రధానమైనది సంతాన సుశిక్షణ అభిమానమిత్ర ప్రపంచానికి అమ్మా నాన్నలుగా మనల్ని పరిచయం చేసేది మన సంతానం సంతానం వల మనిషికి బలం చేకూరుతుంది ఔన్నత్యం లభిస్తుంది సంతానం ఉండడం వల్లనే మనం ప్రపంచంలో కష్టపడి శ్రమించి కృషి చెయ్యడానికి సంకల్పిస్తాం సంతానం మనలో ప్రేరణను కలిగిస్తుంది ఆ నిమిత్తమే మనం లక్ష్య సాధనకు ఉద్యమిస్తాం సంతానం మనకు ప్రపంచంలో శోభనిస్తుంది మనం శిఖరాగ్రానికి చేరుకోవడానికి సహకరిస్తుంది కూడా అభిమానం ఇట్లా సంతాన సుశిక్షణ అంటే ఏమిటి అంటే సంతాన సుశిక్షణ అనేది ఏదో తాత్కాలికంగా జరిగేది కాదు అలాగే పదార్థంలా ఏదో పాత్రలో పోసి ఒకేసారి తాగించేసేది కూడా కాదు క్రమానుగుణంగా దశల వారిగా వయసును బట్టి వారితో మనం వ్యవహరించాల్సి ఉంటుంది వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సి ఉంటుంది అభిమానమిలా దీనికి ఇస్లాం వివాహానికి పూర్వమే పునాది వేస్తుంది వధువు ఎలా ఉండాలి వరుడు ఎలా ఉండాలి అని ఉద్బోధిస్తుంది ప్రవక్త సల్ అలీహు అలీహసం వారు సెలవిచ్చిన మాట మీ వద్దకు మంచి నైతిక ప్రవర్తన కలవారి సంబంధం వచ్చినట్లయితే వారితో వివాహం నిశ్చయం చేసేయండి అలా చెయ్యకపోతే భూమిలో సంక్షోభం ఘర్షణలు వ్యాపిస్తాయి అని ఎక్కడైతే వరుణు విషయంలో బోధించిందో అక్కడే వధువు విషయంలో స్త్రీ నాలుగు ప్రాతిపదికల మీద అనేది వివాహం చేసుకోబడుతుంది అందులో వంశము అందము ధనము గుణం ఇస్లాం అంది మీరు సుగుణవతి అయిన స్త్రీకి పెద్ద పీట వెయ్యండి తద్వారా మీ జీవితం శోభాయమానమవుతుంది అని మహనీయ మహమ్మద్ సలహు అలీ వసలం వారు సెలవిచ్చారు ఇక అభిమాన మిత్లారా సంతాన శిక్షణ ఎలా అంటే మొదటి యొక్క మెట్టు ఏమిటంటే అభిమాన మిత్లారా ప్రభు పరిచయం ప్రవక్త పరిచయం ధర్మ పరిచయం కనుక ప్రవక్త సలల్లాహు అలీ వసల్లం వారు అన్నారు మన్ రది అబిల్లాహి రబ్బన్ వబిల్ ఇస్లామి దీనన్ వబి మహమ్మదిన్ రసూలన్ ఎవరైతే అల్లాహ్ను తన ప్రభువుగా ఇస్లాంను తన ధర్మంగా మొహమ్మద్ సలహాహు వసల్లం వారిని తన ప్రవక్తగా అంగీకరించి సంతృప్తి చెందుతారో అల్లా సులహానవతల వారికి స్వర్గాన్ని ప్రసాదిస్తాడు కనుక లుక్మాన్ అలీహస్లాం తన పుత్రునికి చేసిన తొలిహితవు ఏమిటంటే ఎక్కడైతే ప్రభు పరిచయం ప్రవక్త పరిచయం ధర్మ పరిచయం అనేది అవసరమో అక్కడే వీటికి విరుద్ధమైన యొక్క భావాల పరిచయం అనేది హెచ్చరిక అనేది కూడా అంతే అవసరం కనుక లుక్మాన్ అలీ తన పుత్రుణ్ణి హితోపదేశం చేస్తూ ఆ సందర్భాన్ని గుర్తు తెచ్చుకోమని అల్లా సువానతల చెబుతూ ఆయన తన కుమారునితో బాబు అల్లాహ్తో పాటు ఆయన దైవత్వంలో ఎవరిని సాటి కల్పించకు అల్లాహ్కు సాటి కల్పించడం అనేది ఘోరమైన పాపం దారుణమైన అన్యాయం కనుక తౌహీద్ అంటే ఎక్కడైతే వల్లమాలిన అభిమానం మన పిల్లల్లో ఉండాలో అక్కడే సిర్క్ అంటే అదే సాయి అసహ్యం కూడా వారిలో చేసుకోవాలి కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజీ అల్లాహు అన్హూ గారిని ఉద్దేశించి యా గులామ్ ఇహ్ఫిజ్ తఫస్ అలిల్లాహ్ ఇలైహి ఫిర్ రఖా واعلم ان الامه لو اجتمعت على ان ينفعوك بشيء لم ينفعوك الا بشيء قد كتبه الله لك ولو اجتمعوا على ان يضروك بشيء لم يضروك الا بشيء قد كتبه الله عليك رفعت الاقلام وجفت الصحف وان النصر مع الصبر وان الفرج مع الكربني صلى الله عليه وسلم ఆ బాలుడికి అత్యద్భుతమైన రీతిలో హితోపదేశం చేశారు ఈ హితోపదేశం అని ఎంత బలంగా పనిచేసింది అంటే జీవితాంతం ఇక ఆ బాలుడికి ధర్మం గురించి మరింత యొక్క ఉపదేశాలు చేయాల్సిన పని రాలేదు సౌదల్లారా కనుక అభిమానం మిత్రులారా ఈ మొత్తం యొక్క హదీసులో తౌహీద్ని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలీ వసలం ఎంత చక్కగా వివరించారో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఆవశ్యకత అనేది ఎంతైనా ఉంది బాబు నువ్వు అల్లాహ్ ఆదేశాలకు శిరసావహించు వహించు అల్లాహ్ నిరంతరం నిన్ను కాపాడుతూ ఉంటాడు నువ్వు అల్లాహ్ వైపు సాగిపోయావంటే అల్లాహ్ సుభాన హోతాలా నీ వైపు నాకు సాగిపోతాడు ఏదైనా విషయంలో ఏదైనా నువ్వు అడగదలుచుకుంటే కేవలం అల్లాహ్ సుహాన హోతాలాతో మాత్రమే అడుగు ఒకవేళ నీకు సహాయం కావాలంటే అల్లాహ్తోనే సహాయం అనేది నువ్వు కోరు మంచి స్థితిలో అల్లా సుభాన హోతాలాను గుర్తుపెట్టుకో అల్లాహ్ సుభాన హోతాలా దీన స్థితిలో చెడు స్థితిలో నిన్ను గుర్తు పెట్టుకుంటాడు అలాగే యావత్ ప్రపంచం కలిసి నీకు ఏదైనా మేలు కలుగజెయ్యదలిస్తే అల్లా సుభానహతల నీ అదృష్టంలో రాసిన మేలు తప్ప వారు మించిన మేలు చెయ్యలేరు ఒకవేళ వారందరూ కలిసి నీకేదైనా కీడు అనేది తలపెట్టదలిచిన అల్లా సుభానవతాల నీ అదృష్టంలో ఎంతైతే కీడు లిఖించాడో దానికి మించి కీడు అనేది కూడా వారు చెయ్యజాలరు కళాలు ఎత్తుకోబడ్డాయి అలాగే పుస్తకాలు అనేవి రాయబడిన పుస్తకాలు రాయబడిన ఎండిపోయింది ప్రవక్త సలల్లాహు అలీ వారు అన్నారు సహాయం అనేది సహనంతో ఉంటుంది అలాగే ప్రవక్త సలహు అలీ వసల్లం వారు అన్నారు కష్టంతో పాటే సౌఖ్యం కూడా ఉంటుంది అని మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం వారు సెలవేయడం జరిగింది కనుక అభిమాన ఇవ్వాలా ఇక్కడ మనం మన పిల్లలకు తౌహీదు బోధ అనేది ధర్మ బోధ అనేది మనం తప్పనిసరిగా చెయ్యాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది అలాగే అభిమానం ఇట్లారా హదీస్ జిబ్రీల్ ఏదైతే ఉందో ఈ హదీస్ జిబ్రీల్ని మనమందరం మన పిల్లలకు బోధించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ హదీస్ జిబ్రీల్ గురించి తెలియజేసే ప్రవర్త సదస్యం వారు సెలవించిన మాట ఏంటంటే మానవ ఆకారంలో వచ్చిన ఈయన దైవదూత జిబ్రీల్ అలై ఆయన ఎందుకు వచ్చారు అంటే రాక కారణం ఏంటంటే మీకు మీ ధర్మాన్ని నేర్పించడానికి అని మహనీ మహమ్మద్ సల్లా వారు సెలవిచ్చారు అంటే అల్లా సుబాన్ హత జిబ్రీల్ అలై ఇస్లాంని పంపించి ఈ హదీ జిబ్రీల్ నేర్పించారు అంటే దాని ప్రాధాన్యత ఎంత ఉంటుంది ఒక విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి ఇక రెండవ మెట్టు ఏదైతే ఉందో అది నమాజు చదవమని మనం బోధిస్తూ ఉండాలి కనుక లుక్మాన్ అలీ ఇస్లాం తన కుమారుణ్ణి ఉద్దేశించి చెప్పిన మాట యా బునయ్య అక్కిమి బాబు ప్రార్థన నమాజు వ్యవస్థను నెలకొల్పు ప్రవక్త సల్ అల్లాహు అలీ ఇస్లాం వారేమన్నారండి మురు ఔలాదకు బిస్సలాతి వహుం అబ్నావు సబ్ సినీ ఆశర్ రిబూహమ్ మీ పిల్లలు ఏడు సంవత్సరాల వయసుకు చేరుకున్నప్పుడు వారికి నమాజు గురించి మీరు ఉద్బోధిస్తూ ఉండండి చెబుతూ ఉండండి పది సంవత్సరాలకు చేరిన తర్వాత కూడా వారు నమాజు చదవడం లేదు అంటే అప్పుడు మీరు వారిని దండించండి అని మందలించండి అని మహనీయ మహమ్మద్ సల్లాహు అలీ వసల్లం వారు సెలవిచ్చారు ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ ఏడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలకు వ్యవధి ఏదైతే ఉందో అది వెయ్యిన్ని ఎనభై ఎనభై రోజు ఆ వెయ్యిన్ని ఎనభై రోజుల్లో మనం ఐదు పూటల నమాజ్ సమయంలో నమాజ్ బాబు నమాజ్ చదువు బాబు నమాజ్ బాబు అని చెప్పామనుకోండి ఐదు వేల నాలుగు వందల సార్లు చెప్పిన వాళ్ళు అవుతాం రెండవది ఏమిటంటే ఐదు వంద వేల నాలుగు వందల సార్లు చెప్పడమే కాకుండా వారు కూడా మనల్ని ఐదు వేల నాలుగు వందల సార్లు నమాజు చేస్తూ చూడాలి చూస్తారు అలా చూసినప్పుడు వారిలో ఖచ్చితంగా అనేది మార్పు వస్తుంది అయితే పరిస్థితి ఎలా ఉందంటే సోదరులారా చేతులు కాలేక ఆకులు పట్టుకుంటున్నాము తర్వాత వారు నమాజ్ చదవడం లేదని ధర్మాన్ని పాటించడం లేదని గుణవంతులుగా ఎదగడం లేదని మనం వాపోతున్నామే కానీ ప్రారంభ దశలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవడం లేదు కనుక అల్లాహానుల పురాణంలో సెలవిచ్చిన మాట ఏమిటంటే వారు అలహమ్దు నమాజులు చదివేవారు వాళ్ళ అమ్మా నాన్నలు కానీ తాత ముత్తాతలు అయితే వారి తర్వాత ఓ తరం వచ్చింది ఆ తరం ఏం చేసింది అంటే నమాజులను వదిలేసింది ధర్మ విషయంలో తొలుత మనిషి జీవితంలో ప్రవేశించేది నమా ధర్మ విషయంలో మనిషి జీవితం నుండి తుదిసారిగా స్వస్తి పలికి బయటికి వెళ్ళిపోయే శుభం కూడా నమాజ్ సోదరు కనుక నమాజు లేనిదే శుభం లేదు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి అలాగే ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైస్లం ఈ ఒక్క విషయంలో తప్ప ఏ విషయంలోనూ పిల్లల్ని మీరు దండించండి అని అల్లాహ ప్రవక్త ముహమ్మద్ సల్లాహిస్లం వారు ఆదేశించలేదు అంటే నమాజ్ ప్రాధాన్యత ఏ స్థాయి అనేది మనం గమనించాలి అలాగే అభిమానం ఇత్లార మూడో మెట్ ఏమిటంటే మొక్కై వంగు అన్నది మానై వంగున అన్నది కనుక అభిమానం ఇత్లార అరబీ భాషలో ఒక సామెత ఉంది అదేమిటంటే అల్ ఖైరుం మినల్ ఐలాజన్ అంటే వైద్యం కన్నా పథ్యం మిన్నని అంటే తీరా రోగం వచ్చేసిన తర్వాత వైద్యుని సంప్రదించి మనం వైద్యం చేపించడం కన్నా ఆ రోగం సోకకుండా అనేది ముందు జాగ్రత్త అనేది పడాలి కనుక అభిమానం ద్వారా మనం విధంగా గమనించినట్లయితే ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది అంటే అభిమానం ద్వారా ఒకే యొక్క హాల్లో కూర్చొని కానీ ఇతర యొక్క సందర్భాల్లో కానీ మూల మూల అనేది కూర్చొని ఎవరికి వారు మొబైల్లో బిజీగా ఉన్నారు లేదంటే ఒకే చోట కూర్చొని అనేది ఒక చిత్రం అందులో అశ్లీలము అన్ని అర్ధనజ్ఞతము అన్నీ ఉన్నాయి అందరితో కలిసే మనం చూస్తున్నాము చెప్పట్టు కొడుతున్నాము అన్నీ చేస్తున్నాము ఆ తర్వాత పిల్లలు పెద్దయిన తర్వాత వాళ్ళు పాడైపోయారని దారి తోవ తప్పారని ఇదితోనే మనమే బాధపడుతున్నాం అభిమానం ఇట్లా మనం ముందస్తు జాగ్రత్తగా పిల్లల సుశిక్షణ విషయంలో అనేది మనం చేపట్టాల్సిన విషయాన్ని చేపట్టాల్సిన అవసరం ఉంది కనుక ప్రవక్తం హంబ వారి సరసన ఫజల్బీన్ అబ్బాసరది అల్లహ గారు ఉన్న అనూహు గారు ఉన్నారు ఆయన వెళుతుంటే అందమైన స్త్రీ అక్కడ ఒక ప్రశ్న అడగడానికి వచ్చినప్పుడు ఆ బాలుడు కుర్రోడు అతని చూపు అనేది ఆ స్త్రీ వైపు మళ్ళీ ప్రవత్ హిమ్మ సలహం గమనించి అతని యొక్క ముఖాన్ని మరోవైపుకు తిప్పేశారు అంటే ఎంత ఉత్తమమైన శిక్షణ అండి కనుక మన పిల్లల వల్ల లేదు జరగచ్చు కదా కనుక మనం ఏం చేయాలి ప్రేమపూర్వకంగా వారిని మంచి తావ తోవలో నడిచేలా అనేది మనం చెయ్యాలి అలాగే అభిమాన త్వారా ఆత్మవిశ్వాసం ఆత్మస్థైర్యం పిల్లల్లో మనం నింపాలి అభిమాన త్వారా పిల్లలు వారు మనుషులే వారికి మనసు ఉంటుంది వారికి మెదడు ఉంటుంది వారికి ఆత్మగౌరవం ఉంటుంది కనుక అభిమానమిరా మన పిల్లల్లో ఆత్మస్థైర్యం జనించాలి అంటే వారిని వారు గౌరవించుకునే స్థాయికి ఎదగాలి వారిని వారు గౌరవించుకునే స్థాయికి ఎదగాలంటే వారు ముఖ్యులు వారికి ప్రాధాన్యత ఉంది అన్న విషయం అనేది వారికి తెలియాలి కనుక అభిమానం క్లారా పలికితే గాని తెలియదు మాట మహిమేమిటో ఉరిమితే గాని తెలియదు మబ్బు గొంతేమిటో పాకితే గానీ తెలియదు పర్వతం అంతేమిటో దూకితే గానీ తెలియదు లోతు లోయ లోతేమిటో పడి లేస్తే కానీ తెలియదు నీ ప్రతిభేమిటో అన్నారు పెద్దలు అలాగే ఆరాటం ముందు ఆటంకం ఎంత సంకల్పం ముందు వైకల్యం ఎంత దురచిత్తం ముందు దురదృష్టం ఎంత ఎదురీత ముందు ఎదురు దెబ్బలు ఎంత పడి లేస్తూ ఉంటే పెరిగింది ధైర్యం అడుగేస్తూ ఉంటే తరిగింది దూరం చిరునవ్వేస్తుంటే సెలవంది శోకం సహనంతో ఉంటే దొరికింది సైన్యం చెమటోడుస్తుంటే పిలిచింది గమ్యం అన్నట్టుగా మన ప్రవర్తన మన శిక్షణ అనేది మన పిల్లల విషయంలో ఉండాలి కానీ అభిమానం ఈ ఈరోజు మనం వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేసే స్వేచ్ఛ అనేది వారికి ఇస్తున్నామా వారికి ఆత్మగౌరవం ఉందన్న ఈ కనీస అవగాహన గారి వచ్చేలా మనం చేస్తున్నామా ఏదైనా విషయాలు సలహా సంప్రదింపుల వారితో జరుపుతున్నామా అంటే లేదు అన్నదే సమాధానంగా ఉంది పైగా మన దగ్గర ఒక సూత్రం ఉంది అదేమిటంటే నోరు మోయించడం అదే చేస్తున్నాం ప్రభుత్వ సలహ్ అల్లాహు అలైస్లం వారి చిన్న సంఘటన చెప్తే నేను ముందుకెళ్తాను బిన్ అబ్బాస్ రజీ ప్రవక్త ప్రభుత్వం కుడివైపు కూర్చున్నారు చాలా మంది పెద్దలు అబూబకర్ ఉమ్మర్ రోజు మహా ఉద్దండులు ఆయన ఎడమవైపు కూర్చుని ఉన్నారు ఓ పాలు పాత్ర వచ్చింది ప్రవక్త స్వామి తాగిన తర్వాత పక్కన కూర్చున్న బాలుణ్ణి కుడివైపు ఆయన హక్కు కనుక ఆ బాలు ఉద్దేశించి నువ్వు అనుమతిస్తే ఈ పెద్దలకు నేను ఇస్తానన్నాడు గమనించండి సోదరులారా ఒకటి అలా ఎలా కూర్చున్నాడు ఆ బాలుడు అంత మహామహా ఉద్దండులు కూర్చున్నాక ఆ సమావేశంలో ప్రవక్త సల అల్లాహు అలీహి వసలం వారి కుడి పక్కన ఆ బాలుడు ఎలా కూర్చున్నాడు ఈరోజు మనం మన పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకుంటున్నామా అవి ఆడుకో తరమిస్తున్నావు అలా కదండి గమనించండి అదేవిధంగా అభిమానం ఇస్తున్నారా కూర్చున్నాడు సరే ప్రవక్త సల అల్లాహు అలీ పెద్దగా అడగాల్సిన అవసరం లేదు అయితే ప్రాధాన్యత ఇచ్చారు అతనికి ఆత్మగౌరవం ఉంది అతనికి హక్కు ఉంది కుడివైపు అతను కూర్చొని ఉన్నాడు అడిగారు ఆ బాలుడుతో నువ్వు అనుమతిస్తే వీరికి ఇస్తాను అని మరి ఆ బాలుడు ప్రవక్త వారి నుండి లభించాక క్షభాన్ని ఎలా వదులుకుంటాడు లేదు నా హక్కు నేను వదలను అన్నారు గమనించాడు అంటే వాక్ స్వాతంత్రం ఎంత ఉంది ప్రవక్త సలహా ముందర ఆ బాలుడు అనగలుగుతున్నాడు అంటే ఆయన అనుమతి అడుగుతున్నా లేదు నేను ఇవ్వను నా హక్కు అంటున్నాడు అంటే ఎంత స్వేచ్ఛ ఇచ్చి ఉంటాడు సోదరులారా అదేవిధంగా అభిమానం ఇచ్చారలారా ఆ తర్వాత ప్రవక్త సలహు అలైవస్లం వారు ఏమన్నారు అతని చేతిలో పెట్టేశారు ఆ పాత్రను అతని చేతిలో పెట్టేశారు మేము కూడా పెడతామండి ఎలా ఉంటుంది అంటే తాగి సావు అని పెడతాం కాదు ప్రవక్త సలల్లాహు అలైవలం వారన్నారు తాగి తరించు సంపూర్ణంగా నువ్వు ఆయు ఆరోగ్యాలతో పది కాలాల పాటు పచ్చగా జీవించు అని ఆశీర్వదించి ప్రవక్త సలల్లాహిస్లం ఆ పాత్రను ఆ బాలుడి పేరులు పెట్టాడు అంటే గమనించని ఈ బాల్యము లభించిన ఈ శిక్షణ ఈ ఆత్మ ఈ ప్రాధాన్యత ఆ బాలుడి జీవితాంతం మర్చిపోతాడా సోదరులరా కనుక మన పిల్లల విషయంలో మన ఇది అనేది చేయాల్సి ఉంది మనం ప్రపంచంలో అనేక విషయాలకు ప్రాధాన్యత ఇస్తుంటాం విలువ ఇస్తూ ఉంటాం వారికి ఆత్మగౌరవం ఉంది అని వారి మనోభావాలు దెబ్బతింటాయని ఏదేదో చెబుతుంటాం ఏదేదో ఆలోచిస్తాం మరి మనం కనీ పెంచి పెద్ద చేసిన మన పిల్లల గౌరవం లేదా వారికి మనోభావాలు లేవా వారికి మాట్లాడే స్వేచ్ఛ లేదా వారికి మనతో పాటు కూర్చొని అనేది మన మాట వినగలిగే అధికారం లేదా అభిమానమిత్లారా ఈ విషయాన్ని మనం గమనించాలి అలాగే అభిమానమిత్లారా శుద్ధులు ఎంత స్పష్టంగా ఉంటే బుద్ధులు అంత స్వచ్ఛంగా ఉంటాయి అభిమానమిత్లారా మనం శుద్ధులు అంటే మంచి మేలిమి మాటల్ని శుద్ధులు అంటారు సుధా అంటే తేనె అంటాం అంటే తేనె అంటే కనుక అభిమానం ఇస్తారా తేనె వంటి పలుకులు మాటకి చాలా గొప్ప మహిమ ఉంది గమనించండి ప్రవక్తం మొహమ్మద్ హస అలీహల్ హసన్ బిన్ అలీ రదు అల్లాహు అను గారు ఆయన చిన్నగా ఉన్నప్పుడు గమనించండి ప్రవక్తం ముహమ్మద్ సల్లాహు వసల్లం అతని ఉద్దేశం చెప్పిన చెప్పిన మాట దీబు బాబు నీకు ఒక విషయంలో సందేహం ఉందంటే దాన్ని వదిలేసి ఎందులో సంతృప్తి ఉందో అది నువ్వు చెయ్యి అని ప్రవక్త సలహం వారు సెలవిచ్చారు అలాగే ప్రవక్త సలహు అలీ వసల్లం వారు ఆ సందర్భంలో చెప్పిన మాట ఏమిటంటే సత్యంలో తృప్తి ఉంటుంది నెమ్మది ఉంటుంది మరి అబద్ధంలో శంఖ అనుమానం సందిగ్ధత ఉంటుందని ప్రవక్త సలల్లాహాహా వసలం బాల్యంలో చెప్పారు ఈ మాట ఎంత బ్రహ్మాండమైన ప్రభావం చూపి ఉంటుంది గమనించండి అదేవిధంగా బిన్ ఉమర్ రజీ అల్లాహు తాలాను గారిని ఉద్దేశించి బాల్యముల వారు చెప్పిన మాట ఏంటంటే నువ్వు ప్రపంచంలో ఒక అపరిచిత వ్యక్తిగాను ఒక బాటసారి జీవించు అన్నారు అది అలానే నాటుకుపోయింది ఇదే విధంగా అభిమానం ఇదారా ప్రవత ము సలహు అలీహి వసల్లం వారి యొక్క పంక్తి భోజనంలో ఉమర్ బిన్ అబీ సలమ అనే ఒక బాలుడు వచ్చాడు కూర్చొని ఆ పొళ్ళ మొత్తం అనేది కెలికేస్తున్నాడు ప్రవక్త సలహు అలైస్లం వారు అన్నారు యా గులాం సమ్మిల్లా కుల్ బియమీని కుల్ మిమ్మాయలి బాబు ముందు అల్లాహ్ నామాన్ని స్మరించు ఆ నువ్వు కుడి చేత్తో తిను కానీ ఆనక నీ దగ్గర ఉన్నది మాత్రమే తినని ప్రవక్త సలహు సలం వారు సెలవిచ్చారు ఎంత అద్భుతమైన శిక్షణ అండి కనుక ఇది మనం గమనించాలి అదేవిధంగా ఒక బాలుడి గురించి ఇతను రాళ్ళు కొట్టి ఖర్జూరాలు రాల్చి తింటున్నాడని షికయత్తు వచ్చినప్పుడు ప్రవక్త సలహం వారు పిలిపించి చూడు బాబు నీకు ఖర్జూరాలు తినాల్సి ఉంటే కింద రాలిన ఖర్జూరాలు తినుగాని ఇలా రాళ్ళు కొట్టి తిన నువ్వు అనేది ఖర్జూరాలు తినకునైనా నువ్వు రాయి కొట్టడం వల్ల నీకు కావాల్సిన ఒక ఫలం కింద పడుతుంది ఓ పది ఫలాలు పాడైపోతాయి అని ప్రవక్త సల రావలసింది ఎంత చక్కగా చెప్పారండి ఆ తర్వాత ఆ బాలుడు ఎంత ఉత్తుముడిగా ఎదిగాడు కనుక పిల్లల వల్ల పొరపాట్లు జరగడం సహజమే కదండి మన పిల్లలు పొరపాట్లు చెయ్యరా పొరపాటు వాళ్ళ జరగ జరగవా ప్రాణం ఉందంటే పొరపాటు జరుగుతుంది సోదరులారా కుళ్ళు పని ఆదమ కథ పిల్లలు అనేది ముందు ఉంటారు ముందు వరుసలో ఉంటారు మరి మనమారిని ఏ విధంగాని సముదాయించాలనే విషయం విషయాన్ని మనం సందర్భంగా గమనించాలి కనుక అభిమానం ఇస్తున్నారా ఇక్కడ శిక్షణ విషయ ఇచ్చే విషయంలో అభిమానంతు కాఠిన్యానికి దూరంగా ఉండాలి ఎందుకంటే కాఠిన్యం ఏం చేస్తుందంటే మనిషిని భావోద్రేకానికి గురి చేసి కోపతాపాలకు గురి చేసి కేవలం ఒక దండనతో పోయేదాన్ని ఏం చేస్తామంటే అతన్ని గొడ్డుని బాధేలా బాధేస్తాం సోదరుల కనుక గమనించండి అదేవిధంగా మనం మరొక విషయాన్ని తీసుకునే ఏడో మెట్టు చెప్పుకోవచ్చు ప్రోత్సాహం ప్రశంస ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలీ వసలం గమనించండి బిన్ అబ్బాస్ రజీ అల్లాహు హనుమా గారు హుజూర్ నీళ్లు తీసుకు వచ్చిస్తే ప్రవక్త సల్ అల్లాహ అలైస్లం ఆ బాలు ఉద్దేశం ఆ బాలు ఉద్దేశించి అల్లాహ్ ఇతనికి ధర్మ అవగాహనను మరియు కుర్ ఆన్ వ్యాఖ్యాన జ్ఞానాన్ని ప్రసాదించుగా కానీ దీవించారు అంటే దువా ఇచ్చారు అదేవిధంగా ప్రవక్త సల్ అల్లాహు జాఫర్ బిన్ అబి తాలిబ్ గురించి రూపంలో నువ్వు నడక నడవడిక విషయంలో నువ్వు నన్ను పోలి ఉన్నావు అని ప్రవక్త సలహు అలీ వసల్లం వారు సెలవిచ్చారు అదేవిధంగా మహద్రాజు అల్లహం గారిని ఉద్దేశించి పక్కన ఉండేవారు మహురాజు అహు పిల్లాడు ప్రవక్త యామహద్ ఓ మా నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక ఒక దువా నేర్పిస్తున్నాను ఆ దువా ఏమిటి నమాజ్ తర్వాత అల్లహఐ బాధికి అభిమానం తులారా నేను ప్రేమిస్తున్నాను ప్రేమ కానుకగా దువా ఇచ్చారంటే ఆ పిల్లాడు జీవితాంతం మర్చిపోతారని మరి ప్రేమ కానుకగా మన పిల్లలకు మనం ఎప్పుడైనా దువా నేర్పించామా ఇది మనం గమనించాలి అలాగే అభిమానం తులారా ప్రేమ అవసరమే అలాగే పిల్లలతో పాటు ఆటపాట కూడా అవసరమే కనుక ప్రవక్త సలహు అలీ వసల్లం వారు హజరత్ హసంజల్లాహు అల్ గారిని ఉద్దేశించి నేను ఇతన్ని ప్రేమిస్తున్నాను ఓ అల్లా నువ్వు కూడా ఇతన్ని ప్రేమించు ఇతన్ని ప్రేమించే వారిని నువ్వు ప్రేమించు అని ప్రవక్త ముహ్మద్ సల్హ్వాం వారు సెలవిచ్చారు అదేవిధంగా ప్రవక్త ముహ్మద్ సలహాహుహుహ అలస్లం పిల్లలతో కలిసి ప్రవక్త సహాహ్ అసలం ఆట ఆడుకునేవారు కనుక అభిమానం తులారా నేడు సంతాన శిక్షణ అనేది పేరెంట్స్కి పెద్ద సవాలుగా మారింది ముఖ్యంగా టీనేజర్ల యొక్క విషయములు అనేది ఇది జరుగుతుంది కనుక అభిమానం ఇట్లరా మనం వారిని ఓపికగా వినాలి అర్థమయ్యేలా చెప్పాలి వాదనకి దిగకూడదు సలహా ఇవ్వాలి బలవంతం చేయకూడదు మంచిని నేర్పించాలి కారణాలు తెలుసుకోవాలి వారిని వారి యొక్క ఆటిట్యూడ్ని గమనిస్తూ ఉండాలి వారిని ఎంత వారు ఎలా ఉన్నా ఒంటరిగా దయచేసి దయచేసి వారిని వదలకూడదు ఇక అంతిమంగా అభిమానం ఇట్లారా వారి యొక్క సుశిక్షణ అనేది మనం అభిమానమిత్లారా ప్రవక్తల గాథల ద్వారా వారి శిక్షిశిక్షణ అనేది మనం చెయ్యాలి అలాగే సంఘటనలు ఏవైతే రోజువారీ సంఘటనలు ఈ మధ్య జరిగిన సంఘటన కోవిడ్ నుంచో మీకు తెలిసి ఉంటుంది తన కూతురు విషయంలో ఒక బాధితుడైన తండ్రి కోపతాపాలకు లోనై అనేది ఆ దుర్మార్గుని హత్య చేయడం అనేది మీరు చూసే ఉంటారు ఇలాంటివి అనేక సంఘటనలు ఉంటాయి అలాగే చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేయడం లాంటి సంఘటనలు కూడా చాలా ఉంటాయి కనుక పిల్లలకి సంఘటనల ద్వారా మనం నీతిని అనేది చెప్పే యొక్క ప్రయత్నం చేయాలి అలాగే ఆస్తిపాస్తులు వేసిన గొడవల్ని తీసుకుని పిల్లల్లో ఏదైతే జరుగుతుందో సంతానము వాటిని కూడా అనేది మనం పిల్లలకి బోధిస్తూ ఉండాలి అదేవిధంగా అభిమానం ద్వారా పిల్లలకు మనం దువాల ద్వారా కూడా శిక్షణ ఇవ్వాలి కనుక ప్రవక్త సలహు అలీ వసలం గమనించండి బర్రాబిన్ ఆజీబ్ అల్లాహున బాలుడుగా ఉన్న పిల్లాడిగా ఉన్నారు ఆయన దగ్గర తీసుకొని నిద్ర పోకముందు చదివే దువా అల్లాహ నఫ్సీ నప్సీ లేకు అమ్రీ అమరీ లేఖ దువా పూర్తిగా ఏదైతే ఉందో ఈ దువాను ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలీ వసల్ల వారు ఆ బాలుడికి నేర్పించడం అనేది జరిగింది కనుక అభిమాన మితులారా ఇవి కొన్ని విషయాలు ఏవైతే మన పిల్లల శిక్షణకు సంబంధించిన విషయాలు కనుక అభిమానం ఇతులారా మన పిల్లలు అనేక ప్రతిభలు దాగి ఉంటాయి మనం వాటిని బయటికి తీసే ప్రయత్నం చేయాలి కానీ వాటి గొంతుని నొక్కే ప్రయత్నం చేయకూడదు వాటిని సజీవ సమాధి అనేది మనం చేయకూడదు పిల్లల శిక్షణ విషయంలో మనం సంయమనంతో సహనంతో ప్రేమతో వ్యవహరించాలే కానీ కోప తాపాలకు మనం అనేది లోను కాకూడదు అదేవిధంగా పిల్లల విషయంలో మనం సదా అల్లాహతో దువా చేస్తూ ఉండాలి ఇమామా అభిమానం ద్వారా మన పిల్లలు దైవ భీతి పరులకు తక్కువ పరులకే అధినాయకులు అవ్వాలన్న అభిలాష మనలో ఉంటే మన పంపకం మన పిల్లల విషయంలో ఎలా ఉంటుందో ఒకసారి మనం ఊహించుకోవచ్చు ఏదేమైనప్పటికీ అన్న విన్న విషయాలల్లా సుహానహుతాల మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక ఆమె